అందరికీ నమస్కారం. Amma Prasad. గత ప్రభుత్వం మూడు వేల రూపాయలు పెన్షన్ అంచెలంచెలుగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఒకే దఫా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వటమే కాకుండా ప్రతి నెల ఒక బీద వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ స్థితిగతులు తెలుసుకుని మాట్లాడి వాళ్ళకి స్వయంగా పెన్షన్ అందజేస్తున్నారు. ఎంత గొప్ప పనండి ఇది. మహిళలకు ఉచిత బస్సు ఒక వరం అయితే ఆటో డ్రైవర్లకి దసరా కానుక పదిహేను వేల రూపాయలు. గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తే పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లకి. అలాగే తల్లికి వందనం పదిహేను వేలు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి. మరి ఎందుకండి తెలుగుదేశాన్ని విమర్శిస్తారు? నోరుంది కదానా, విమర్శించాలి కదానా. విమర్శ సద్విమర్శగా ఉండాలి, ప్రజలు ఆలోచింపజేసేదిగా ఉండాలి. ఒక్కసారి ఆలోచించి మాట్లాడమని ప్రార్థిస్తూ జై తెలుగుదేశం.